ఆగస్టు 21 సాయంకాలం 6:06, అంటే కొన్ని గంటల వ్యవధిలో అది మన ముందుంచుతున్నారు.
మెగా బ్లాస్ట్ రెడీ అయిపోయింది. మరి ఫ్యాన్స్ అందరూ సిద్ధమేనా? మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ కి పండగ ఒక రోజు ముందే మొదలవబోతుంది. అదేంటంటే ఈ రోజు సాయంత్రం 6:06కి విశ్వంభర సినిమాకి సంబంధించిన ఒక బ్లాస్టింగ్ టీజర్ అయితే మన ముందుకైతే రాబోతుంది. ఇది చెప్పింది ఎవరో కాదు, స్వయానా మెగాస్టార్ చిరంజీవి గారే. ఇందాకే విశ్వంభర సినిమాకి సంబంధించి ఒక స్పెషల్ వీడియోనైతే ఆయన అయితే రిలీజ్ చేశాడనమాట. ఇంకా ఈ సినిమాని ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నామంటే, ఎస్పెషల్గా ఈ విశ్వంభరలో ఉన్న సెకండ్ హాఫ్ ఏదైతే ఉందో ఆ సెకండ్ హాఫ్ మొత్తం కూడా విఎఫ్ఎక్స్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటదంట. మనం చూసే ఆడియన్స్కి అట్మోస్ట్ క్వాలిటీతో అదైతే అందించాలని వీళ్ళైతే సినిమాని అయితే పోస్ట్ పోన్ అయితే చేశారంట. ఇంకా ఈ విశ్వంభర సినిమా ఏదైతే ఉందో అదొక చందమామ కథ లాంటి సినిమా అంట. పిల్లలకు కావచ్చు, ఇంకా పెద్దల్లో ఉన్న పిల్లలకు కావచ్చు, ఈ సినిమా అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా నచ్చిద్దని మన మెగాస్టార్ చిరంజీవి గారు అయితే చెప్పారు. ఇంకా ఈ విశ్వంభర సినిమా 2026లోనే రిలీజ్ అయిద్దని మనం ఆల్రెడీ నిన్న రాత్రి చెప్పుకున్న వీడియోలో అయితే మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా చిరంజీవి గారు కూడా అదే చెప్పారనమాట. ఒక్కసారి మీరే వినండి.
ఇంతకీ రిలీజ్ ఎప్పుడు చెప్పట్లేదే, అది కొంచెం లీక్ చేస్తున్నాను. 2026 వేసవి నాడు ఈ సినిమా మీ ముందు ఉంటుంది, నాది భరోసా.
అదనమాట మ్యాటర్. 2026 సమ్మర్లోనే ఈ సినిమా అయితే మన ముందుకైతే వస్తుంది. ఏప్రిల్లో అయితే ఈ సినిమాని అయితే రిలీజ్ చేస్తారు. ఇప్పుడు టీజర్ అయితే వస్తుంది కదా, ఆ టీజర్లో ఆ డేట్ ఉండే అవకాశాలు అయితే చాలా బాగా కనపడుతున్నాయి. నిజంగా ఇదైతే చాలా మంచి డిసిషన్ అని నేనైతే చెప్తాను. ఎందుకంటే విశ్వంభర లాంటి సినిమా పూర్తిగా విఎఫ్ఎక్స్ పైన ఆధారపడి ఉన్న సినిమా కాబట్టి ఇంత మిస్టేక్ దొరికినా సరే స్క్రీన్ పైన చూస్తున్నప్పుడు ఆడియన్స్కి అయితే దొరికేస్తుంది. ఆ విమర్శలకి ఏటికి తావు లేకుండా ఉండడానికే వీళ్ళైతే ఇంత టైం అయితే తీసుకుని 100కి 100% మంచి అవుట్పుట్ వచ్చిన తర్వాతే సినిమాని రిలీజ్ చేసే ప్లానింగ్ లో వీళ్ళైతే ఉన్నారు. అదే ఏప్రిల్లో అయితే 2026లో ఈ సినిమా అయితే మన ముందుకైతే వస్తుంది. నిజంగా చిరంజీవి గారు చెప్పినట్టు ఈ విశ్వంభర సినిమా రిలీజ్ చేయడానికి సమ్మర్ సీజన్ అనేది పర్ఫెక్ట్ సీజన్ అనమాట. ఎందుకంటే విశ్వంభర సినిమా కనుక మీరు చూసుకుంటే అదొక ఫ్యాంటసీ ప్రపంచం. దాన్ని నిజంగానే పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. అట్ the same time ఇంకా పెద్దల్లో ఉన్న పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు అనమాట. అందరూ కలిసి హ్యాపీగా ఫ్యామిలీస్తో వెళ్ళే సీజన్ సంక్రాంతి సీజన్ కాకుండా ఇంకొక సీజన్ ఉందంటే అది సమ్మర్ సీజనే. కాబట్టి ఈ విశ్వంభర సినిమా రిలీజ్ అవ్వడానికి అదైతే పర్ఫెక్ట్ సీజన్ అనే నేనైతే చెప్తాను. మరి ఆ ఫ్యాంటసీ ప్రపంచానికి సంబంధించిన టీజర్ కట్ ఏదైతే ఉందో ఈ రోజు సాయంత్రం 6:06 అయితే మన ముందుకైతే రాబోతుంది విత్ అప్డేటెడ్ విఎఫ్ఎక్స్ వర్క్ అనమాట. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ రెడీ అయిపోండి, టీజర్ కట్ అయితే అదిరిపోద్ది అనమాట. సరే మరి క్లాస్ లో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.